రమ్య గృహిణి. ఇటీవల ఆమె కాళ్లలో నొప్పి, నల్లటి ఉబ్బిన రక్తనాళాలు గమనించింది. మొదట లైట్గా తీసుకున్నా నొప్పి పెరిగింది. స్నేహితురాలు శ్వేత సలహా ఇచ్చి డాక్టర్ను కలిసింది. డాక్టర్ తనిఖీ చేసి, ఇది వారికోజ్ వెయిన్స్, ఎక్కువసేపు నిల్చుని ఉండటం వల్ల వస్తుంది అని చెప్పారు. చికిత్స కోసం ఎక్కువసేపు నిల్చోవద్దు. మద్దతుగా సాక్స్ ధరించాలి. పాదాలను పైకి ఎత్తి విశ్రాంతి ఇవ్వాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. రమ్య ఈ సూచనలను పాటించి ఆరోగ్యం మెరుగుపరుచుకుంది. మీరు కూడా ఇలాంటి లక్షణాలు గమనిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి.